మాజీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డితోని రాష్ట్రంలో సుపరిపాలన సాధ్యమని మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి 53వ పుట్టినరోజు సందర్భంగా నగరంలోని రామలక్ష్మణ కూడలిలో ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో బలగముఖి హోమాన్ని కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు ఆధ్వర్యంలో తెన్నేటి సునీల్ శర్మ సారథ్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణదాస్ మాట్లాడుతూ దివంగత రాజశేఖర రెడ్డి హయాంలో జిల్లాలో యూనివర్సిటీ, కరకట్టలు, రిమ్స్ ఆసుపత్రి వంటి ప్రయోజనక నిర్మాణాలు చేపట్టడం జరిగిందన్నారు. అదే బాటలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేలా మూలపేట పోర్టు, ఉద్దానం కిడ్నీ ఆసుపత్రి, 7,000 కోట్లతో మంచినీటి ప్రాజెక్టును నిర్మించారని పేర్కొన్నారు. రాష్ట్రంలో విద్య, వైద్యానికి జగన్ మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని చెప్పారు. ఇటీవల మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణలో భాగంగా కోటి సంతకాల సేకరణ చేపట్టినప్పుడు ప్రజల నుంచి మంచి స్పందన లభించిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఏడాదిలోనే అన్ని రంగాల్లో వైఫల్యం చెంది తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకుందని చెప్పారు. కళింగ వైశ్య మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు మాట్లాడుతూ గత వైసీపీ పాలన ప్రణాళికబద్ధంగా సంక్షేమం, అభివృద్ధి ముందుకు సాగిందన్నారు. 2010 నవంబర్ 10న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేసే విధంగా పార్టీ సిద్ధాంతాలను రూపొందించిన అధికారంలోకి రాగలిగారని చెప్పారు. మరలా ప్రజలకు సంపూర్ణ సుపరిపాలన అందాలంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించాలని ఆకాంక్షిస్తూ పుట్టినరోజు సందర్భంగా జిల్లాలోను నియోజకవర్గంలోనూ ప్రత్యేక కార్యక్రమం చేపడుతున్నామని వివరించారు. అనంతరం 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ను పంపిణీ చేశారు. అనంతరం వైసీపీ నాయకులు చీమల తారకేశ్వరరావు, ఎడ్ల వెంకట ఆధ్వర్యంలో నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యువనేత ధర్మన్న రామ్మనోహర్ నాయుడు, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఎంఈ పద్మావతి, తూర్పు కార్పొరేషన్ మాజీ చైర్మన్ మామిడి శ్రీకాంత్, ఎన్ని ధనుంజయ, చల్ల శ్రీను, శ్రీనివాస్ పట్నాయక్, కిల్లి సత్యనారాయణ, గుజ్జల శాంతమూర్తి, పొన్నాడ ఋషి, గుంట జ్యోతి, పడాల సుగుణ, టి కామేశ్వరి, ఎంవి స్వరూప్, ఎచ్చెర్ల శ్రీధర్, అల్లిబిల్లి విజయ, మైలపిల్లి లత, గద్దిబోయిన కృష్ణ యాదవ్, సాధు వైకుంఠం, మోకల తాతబాబు, అంబటి శ్రీను, రౌతు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. శ్రీకాకుళం చెందిన చిత్రకారులు, రచయిత, సంఘ సేవకులు చోడవరం ఈశ్వరరావు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తన అభిమానాన్ని చాటుతూ ఒక కవితని వినిపించడం జరిగింది.
నిన్న గవర్నర్ గారికి కలిసి కోటి సంతకాల ప్రతిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఇతర వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఒక మంచి పాలన కావాలంటే మళ్ళీ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడే కావాలని చెప్పి ప్రజలు ఇప్పటికే స్వచ్ఛందంగా కోరుకోవడం జరుగుతోంది. ఆ దిశగా ప్రజలందరూ తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి ఆశీర్వదించి భవిష్యత్తులో ముఖ్యమంత్రిని చేస్తారని, ఆయనకి నిండు నూరేళ్లు ఆయుస్సు, ఆరోగ్యం, మరి సమర్థత కలిగినటువంటి పరిపాలన అందించే దిశగా భగవత్ ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా మేము అందరూ శ్రీకాకుళం జిల్లా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు.
చుట్టూ వైఫాలు అందరి దగ్గర అయ్యే గుణం నీది, అందరికీ స్నేహపూర్వక బంధం నీది. పథకాలు ప్రవేశపెట్టిన ధీరుడవు నువ్వు, అందరినీ కలుపుకుపోయే మనసున్న మహారాజువు నువ్వు. ఏమని పొగడను నిన్నెత్తని పొగడను. దేశ స్వాతంత్ర యుగంలో ఎన్నడూ చూడని వినని పేదోడు బాగోగులు కనని పథకాలు కల్లారా ఓటర్లు చూశారు. ఆనందంగా ప్రతి పథకాన్ని 5 ఏళ్లు అనుభవించారు. అలాంటి పథకాలు ప్రవేశపెట్టి రాజకీయ రూపునే మార్చిన నవ చాణక్యుడు నువ్వు, రాష్ట్ర చరిత్రను మార్చిన మహానాయకుడు నువ్వు. నీ రాక కొరకు, ఆప్యాయత కొరకు ఎదురు చూపులు చూసేవారు ఎందరో. అందుకే అంత జనం ప్రభంజనం. ప్రజల గుండెల్లో వెలిగే జ్యోతవు నువ్వు. అందుకే అందుకో జననేత, మా హృదయ నేత. పుట్టినరోజు శుభాకాంక్షలు అందిస్తున్నా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.